Welcome to Public Issue TV. అందరికీ నమస్తే. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ నెయ్యి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఈ కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణను ముమ్మరం చేసింది. తాజాగా వెలువడిన వివరాలు ఇలా ఉన్నాయి. కేసు పూర్వపరాలు, కీలక మలుపులు. కల్తీ వెలుగులోకి. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యిని ఉపయోగిస్తున్నారనే ఆరోపణలు గతంలో తీవ్ర సంచలనం సృష్టించాయి. ఈ విషయానికి బయటకు వచ్చిన తర్వాత భక్తుల నమ్మకాన్ని దెబ్బతీసిందనే విమర్శలు వెల్లువెత్తాయి. సిట్ ఏర్పాటు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ను ఏర్పాటు చేశారు. సిబిఐ జేడీ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యులతో కూడిన సిట్ బృందం ఈ కేసును దర్యాప్తు చేస్తోంది. అరెస్టులు. ఇప్పటివరకు ఈ కేసులో 15 మందికి పైగా వ్యక్తులను అరెస్టు చేశారు. ఇందులో నెయ్యి సరఫరా చేసిన డెయిరీల యజమానులు, ఉద్యోగులు ఉన్నారు. ముఖ్యంగా భోలేబాబా డెయిరీ ఉత్తరాఖండ్లోని రూర్కీ, వైష్ణవి డెయిరీ శ్రీకాళహస్తి, ఏఆర్ డెయిరీ తమిళనాడులోని దిండిగల్ లకు చెందిన వ్యక్తులను అరెస్టు చేశారు. ముఖ్య నిందితులు భోలేబాబా డెయిరీ డైరెక్టర్లు విపిన్ జైన్, పోమిల్ జైన్, వైష్ణవి డెయిరీ సీఈఓ అపూర్వ వినయ్ కాంత్ చావ్దా, ఏఆర్ డెయిరీ ఎండి రాజు రాజశేఖరన్లను అరెస్టు చేశారు. బెయిల్ తిరస్కరణ. నిందితులు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. నెల్లూరు ఏసీబీ కోర్టులో భోలేబాబా డెయిరీ జనరల్ మేనేజర్ హరిమోహన్ రాణా బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా, కోర్టు దానిని తిరస్కరించింది. సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని సిట్ వాదించడంతో కోర్టు ఏకీభవించింది. దర్యాప్తు గడువు పొడిగింపు. ఈ కేసు దర్యాప్తు గడువును సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పొడిగించారు. సిట్ జూలై 15 నాటికి తుది ఛార్జిషీట్ దాఖలు చేయాలని భావిస్తోంది. ఇప్పటివరకు 80% దర్యాప్తు పూర్తయినట్లు సిట్ వర్గాలు చెబుతున్నాయి. తాజా సంచలనాలు. టీటీడీ మాజీ చైర్మన్ పీఏకు నోటీసులు. ఈ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు పీఏ అప్పన్నకు సిట్ నోటీసులు జారీ చేసింది. గత 2 రోజులుగా ఆయనను అధికారులు ప్రశ్నిస్తున్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వ హయాంలో ఢిల్లీలో అప్పన్న కీలకంగా వ్యవహరించారని, కల్తీ నెయ్యి వ్యవహారంలో ఆయన ప్రమేయం ఉందని సిట్ అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. మరికొందరు టీటీడీ ఉద్యోగుల విచారణ. అప్పన్నతో పాటు మరో ఆరుగురు టీటీడీ ఉద్యోగులను కూడా సిట్ విచారిస్తోంది. నెయ్యి సరఫరా టెండర్ల ప్రక్రియలో అవకతవకలు జరిగాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. నెయ్యి సరఫరా చేసిన సంస్థలకు తగిన ఉత్పత్తి సామర్థ్యం లేకున్నా, కొందరు టీటీడీ అధికారులు వారికి కాంట్రాక్టులు కట్టబెట్టారనే అనుమానాలున్నాయి. ఇతర దేవాలయాలకు కూడా కల్తీ నెయ్యి సరఫరా సిట్ విచారణలో ఆశ్చర్యకరమైన విషయానికి వెలుగులోకి వచ్చింది.
తిరుమలకు మాత్రమే కాకుండా శ్రీకాళహస్తి, కాణిపాకం, విజయవాడ దుర్గమ్మ, శ్రీశైలం, ద్వారకా తిరుమల వంటి పలు ప్రముఖ దేవాలయాలకు కూడా ఈ కల్తీ నెయ్యి సరఫరా అయినట్లు తేలింది. బినామీ కంపెనీల ద్వారా మోసం. భోలేబాబా డైరీని 2022లో టీటీడీ బ్లాక్లిస్ట్లో పెట్టిన తర్వాత వారు మాల్గంగా అనే మరో డైరీని తెరపైకి తెచ్చి, ఆ కంపెనీ పేరుతో కల్తీ నెయ్యిని దేవాలయాలకు సరఫరా చేసినట్లు సిట్ గుర్తించింది. సుగంధ ఆయిల్స్, పామోలిన్ వంటి పదార్థాలను కలిపి ఈ నెయ్యిని తయారు చేసినట్లు వెల్లడైంది. ప్రధాన నిందితుల కస్టడీ. కేసులోని ప్రధాన నిందితుల్లో ఇద్దరైన పోమిల్ జైన్, అపూర్వ చావ్డాలను సిట్ తిరిగి కస్టడీలోకి తీసుకుని విచారించింది. ఈ విచారణ ద్వారా ఉన్నతాధికారుల ప్రమేయంపై మరింత స్పష్టత వచ్చిందని అంటున్నారు. ముఖ్య వ్యక్తుల అరెస్టుల అవకాశం. సిట్ దర్యాప్తు దూకుడు పెంచడంతో త్వరలోనే మరికొందరు కీలక వ్యక్తులను అరెస్టు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రధానంగా ప్రస్తుతం తప్పించుకు తిరుగుతున్న భోలేబాబా డైరీ మేనేజర్ చౌహాన్ను అరెస్టు చేస్తే ఈ కేసు మొత్తం ఒక కొలిక్కి వస్తుందని సిట్ అధికారులు భావిస్తున్నారు. ఈ కల్తీ నెయ్యి కేసు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీయడమే కాకుండా దేవస్థానాల సేకరణ విధానాలు, పర్యవేక్షణపై పలు ప్రశ్నలను లేవనెత్తింది. దర్యాప్తు పూర్తయిన తర్వాత మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. మరొక వార్తతో మళ్లీ కలుద్దాం. నమస్తే.